హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? అది అర్థం చేసుకోండి, ఓకేనా? మీకు మెసేజెస్ మ్యాచ్ అయితే తీసుకోండి, మ్యాచ్ అవ్వలేదు అంటే స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు రీడింగ్లో చూస్తాం, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ దయచేసి ప్లీజ్ కాల్ చేయకండి, మెసేజ్ మాత్రమే చేయండి, ఓకేనా? వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, ఓకేనా? రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? ఈరోజు రీడింగ్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి ఈరోజు రీడింగ్లో చూస్తాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి, నేను దీనికి క్లారిఫై చేస్తాను. Okay, the hanged man, ace of స్వార్డ్స్కి clarify. Okay, queen of పెంటికల్స్కి clarifier, justice. Okay, lover card వచ్చింది, wheel of fortune, wheel of ఫార్చ్యూన్కి clarifier. Okay, good, మీకు గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఓకే, మేజర్ అర్కానాకి మేజర్ అర్కానా కార్డే వచ్చిందండి, ఓకేనా? ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చాలా మేజర్ అర్కానా కార్డు అనమాట, మన తలరాతని తిరగరాసేది అనమాట అది, ఓకే. అండ్ దానికి క్లారిఫైర్ చేస్తే ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది, ఓకేనా?
Seven of కప్స్కి clarifier. Okay, moon కార్డ్కి clarifier, the hibiscus. Okay, bottom of the deck వచ్చి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ నేను మీది మీ పర్సన్ది మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొన్ని నంబర్స్ అయితే చెప్తానండి. ఓకేనా? Number 20, number 4, number 9 and number 18, number 3, number 7, number 8, number 17, number 6, number 10, number 2. And మీకు చాలామందికి ఏంజల్స్ నంబర్ 999 నంబర్ కూడా మీకు కనిపిస్తూ ఉండొచ్చండి. ఓకేనా? అండ్ నంబర్ 19 అండ్ మీకు 666 నంబర్ కూడా కనిపిస్తూ ఉండొచ్చు. And number 10, number 11, number 5, number 12, number 6. ఓకేనా? సో అంటే ఇక్కడ మీ లైఫ్లో ఏంటంటే మీరు ప్రతి విషయంలో విసిగిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఒక రిలేషన్షిప్లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట మీకు లభించడం లేదు. ఓకేనా? మీరు ఎప్పుడు ఇస్తూ ఉండడం, ఒక పర్సన్కి మీరు ఇక్కడ మనీ ఇస్తున్నారు అండ్ లవ్ ఇస్తున్నారు. ఓకే, అంటే తన అవసరం తీరుగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, మళ్ళీ వెళ్ళిపోవడము, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేయడము అలా జరుగుతుందన్నమాట. ఫస్ట్ మీకు కార్డ్స్ అనేవి కనిపిస్తున్నాయా? ఓకే, మీరు ఇంకా ఈ పర్సన్కి మీ లవ్ ఇవ్వడము, మీ ప్రేమ ఇవ్వడము, మీ కేరింగ్ ఇవ్వడము అండ్ మీ మనీ ఇవ్వడము, మీరు చాలా విసిగిపోయారండి. ఇంకా కోపం అనేది చాలా ఉందన్నమాట మీ పర్సన్ మీద. మీరు ఎన్నిగానో మీ పర్సన్ గురించి చేస్తూ ఉన్నాం అండ్ మీరు ఏదైనా అర్జెంట్ వర్క్లో ఉన్నా సరే ఆ వర్క్ని మీరు పెండింగ్లో పెట్టేసి ఈ పర్సన్ గురించి టైం కూడా కేటాయించిన రోజులు కూడా ఉన్నాయండి. కానీ ఈ పర్సన్ అలా కాదనమాట. తన సొంత వారికే తను ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. వారి కెరియర్ కావచ్చు అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇంకేదైనా సరే. అండ్ లాస్ట్కి మిమ్మల్ని ఉంచుతారనమాట ఈ పర్సన్. ఓకే, సో మీరు ఎంతగానో చేస్తూ ఉన్న ఈ పర్సన్ గురించి ఈ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదండి. ఓకేనా? మిమ్మల్ని అసలు కేర్ కూడా చేయడం లేదనమాట. ఓకేనా? దాని వలన మీరు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ అంటే ఈ పర్సన్ని ఇంకా మీ లైఫ్లో నుంచి మీరు తొలగించుకోవాలి అనే ఇంటెన్షన్స్ మీలో చూపిస్తుంది అనమాట. ఓకేనా? చాలా విసిగిపోతున్నారండి మీరు. మీరు ఒంటరిగా ఉండడానికైనా సిద్ధంగా ఉన్నారు, కానీ ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో మీరు లేరండి. ఓకేనా? అండ్ మీకు మీ పర్సన్కి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చినట్టుగా చూపిస్తుందండి. అండ్ మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, తన మూర్ఖత్వంతో మీతో గొడవ పడుతున్నారనమాట. ఓకేనా? తన సెల్ఫిష్ తనం కానీ అండ్ మీరంటేనే తనకు లెక్కలేనట్టుగా ప్రవర్తించడం, అండ్ మీరు మంచిగా ఉందాము అని పర్సన్తో కాంప్రమైజ్ అవుతున్నా కూడా ఈ పర్సన్ తన రియల్ ఫేస్ మీకు చూపిస్తూ ఉన్నారనమాట. తన క్యారెక్టర్ అంటే మేబీ ఈ పర్సన్ ఇన్ని రోజులు మీ మీద చాలా లవ్ ఉన్నట్టుగా అండ్ తను చాలా మంచివారిగా మీ ముందు తను నటించి ఉంటారనమాట. ఓకేనా? అండ్ మీకు కోపం వచ్చి ఈ పర్సన్కి ఎదురు తిరిగేసరికి ఈ పర్సన్ తనలో ఉన్న ఒక రియల్ ఫేస్ అనేది మీరు చూసారండి. ఓకేనా? సో దాని వలన మీరు ఒంటరిగా ఉండడానికైనా సిద్ధంగా ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో మీరు లేరనమాట. ఈ పర్సన్ గురించి మీకు పూర్తిగా ఒక క్లారిటీ అయితే వచ్చేసింది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చూడండి, ఈ పర్సన్కి మీరు చాలా మనీ పరంగా చాలా హెల్ప్ చేశారు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ని మీరు చాలా విషయాలలో హెల్ప్ చేశారండి. ఓకేనా? ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ఈ పర్సన్ ప్రతి వారి మీద తను డిపెండ్ అవుతూ ఉంటారనమాట. ఓకేనా? తన సొంత నిర్ణయాల మీద ఈ పర్సన్ ఉండరండి. ఓకేనా? ఎవరేం చెప్పినా వినేస్తారనమాట. ఓకేనా? అండ్ మీ గురించి కూడా ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే వినేస్తారనమాట. ఓకేనా? తన క్యారెక్టర్ మంచిది కాదంటే అవునా నిజమేనా అయితే ఓకే అనే విధంగా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటిది అంటే తన సొంత తెలివితేటల మీద తను ఉండరండి. ఓకేనా? వేరే వారు ఏదైనా చెప్పారే అనుకోండి అదే వింటూ ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ ఏదైనా కోర్ట్ కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చండి కొంతమందికి మాత్రం. ఓకేనా? ఈ పర్సన్కి మీరు చాలా లవ్ ఇచ్చారు, చాలా కేరింగ్ ఇచ్చారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదు. మీరంటేనే తనకు చాలా బర్డెన్గా ఫీల్ అయ్యారండి. ఈ పర్సన్ మీరంటేనే తనకి ఏదో తెలియని తలనొప్పిగా తను ఫీల్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా మీ లైఫ్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోదాము, అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా ఇక్కడ తన ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ పర్సన్ వారి గురించి మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరంటే తనకి చాలా బర్డెన్ అయిపోయారండి. ఓకేనా? మీరు ఏంటంటే మీ ప్రేమ అనేది ఎక్కువైపోయింది. ఓకేనా? అండ్ తను తట్టుకోలేకపోతున్నారనమాట. ఇంకా అలాగే కంటిన్యూ చేస్తే మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతారేమో, ఇంకా లైఫ్ లాంగ్ తనతోనే ఉండాలంటారేమో అనే భయంతో కూడా ఈ పర్సన్ మీతో చాలా మందికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని, అంటే కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, కావాలనే మీతో గొడవ పెట్టుకొని వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో కాబట్టి ఈ పర్సన్ని మీరు మీ లైఫ్లో నుంచి ఇంకా ఏం చేసుకోవాలి అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ తన మీద చాలా కోపంగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఇది మీ ఎనర్జీస్ అనమాట. అండ్ మీ పర్సన్ వైపు నుంచి చూసుకుంటే అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీకన్సిలేషన్ అవ్వాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట.
మీరు ఆన్లైన్లో ఎప్పుడు ఉన్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, అండ్ తన గురించి ఎవరితో అయినా డిస్కషన్ చేస్తున్నారా, అండ్ వారి ఫ్రెండ్ సర్కిల్ ద్వారా డీటెయిల్స్ అనేది తీసుకుంటున్నారా, అవన్నీ తను ఏదో మీ వెనకాల తను మీ గురించి చాలా తెలుసుకుంటూ ఉంటున్నారనమాట. అండ్ మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే రీకన్సిలేషన్ కావాలి అనే ఉద్దేశం ఈ పర్సన్లో చూపిస్తుందండి. ఓకేనా? అండ్ ఇక్కడ the sun card and wheel of fortune. ఓకేనా? మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుందండి. ఓకేనా? మీ పర్సన్ విషయంలో మీరు చాలా విసిగిపోయి ఉన్నారు కదా, సో ఆ పర్సన్ బాధ నుంచి మీరు బయటకు రావడానికి మీరు చాలా మంది హీల్ అవుతున్నారనమాట. ఇప్పుడే మీరు హీల్ అయ్యి అండ్ ఈ పర్సన్ని మర్చిపోయే ప్రయత్నంలో మీరు ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చేయాలి, తన ఇన్మెచ్యూర్ తనం అనమాట ఇది. ఓకేనా? The sun card వచ్చింది కదా, the sun card ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న బాబు అనమాట. ఓకేనా? అంటే చిన్న పిల్లలకి తెలియదు కదా, సో ఎవరైనా మంచిగా మాట్లాడినా అందరితో బాగుంటారు కదా, సో అలాగనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే సో మీకు కమిట్మెంట్ ఇవ్వరనమాట. తన ఇప్పుడు ఏంటంటే మీతో రీకన్సిలేషన్ కావాలి, మీ లైఫ్లోకి రావాలి, మీతో మాట్లాడాలి, ఆ ఉద్దేశం చూపిస్తుందండి. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. అండ్ మీకు మళ్ళీ ఏంటంటే మీకు ఏదో కర్మ అనేది మళ్ళీ రిపీట్ అవ్వబోతుంది. మీ లైఫ్లో ఒక సైకిల్ ఎండ్ అయిపోయింది అండ్ ఇంకొక సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? అంటే మీ లైఫ్లో ఏంటంటే ఒక సైకిల్ ఎండ్ అవ్వగానే ఇంకొక సైకిల్ అనేది స్టార్ట్ అవుతూనే ఉంటుంది అనమాట. ఓకేనా? కొన్ని రోజులు హ్యాపీగా ఉన్నారో లేదో మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఏదో ఒకటి తుఫాన్ లాంటిది మీ లైఫ్లో వస్తూనే ఉంటుందన్నమాట. ఓకేనా? సో అదే జరుగుతూ ఉంటుందండి. మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు ఈ పర్సన్ విషయంలో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు హీల్ అవుతున్నారండి, ప్రజెంట్ హీలింగ్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, తన ఫ్యామిలీ విషయంలో తనకి ఏదో హార్ట్ బ్రేక్ లాంటిది జరిగిందండి ఈ పర్సన్కి. తన ఫ్యామిలీ తనకి చాలా ఇంపార్టెంట్ అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉంటారు. సో ఫ్యామిలీ విషయంలో ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు అనమాట. వారి వైపు నుంచి పర్సన్కి మేబీ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ అయితే వారి ఫ్యామిలీతో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ జరగడం కానీ, లేదా వారి ఫ్యామిలీ మెంబర్స్ ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు కావచ్చు, లేదా ఈ పర్సన్కి ఫినాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, కానీ వారి ఫ్యామిలీ మెంబర్స్ ఈ పర్సన్ని హెల్ప్ చేయడం లేదు కావచ్చు. సో అది చూపిస్తుంది అనమాట. దాని వలన ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీ వైపుకు చూస్తున్నారు. మీ దగ్గరికి వస్తే తనకి ఈ విధంగా ఏదైనా హెల్ప్ అనేది దొరుకుతుందేమో, అండ్ మీరు తనని ఇలా బాధపడుతున్నారంటే తనని మీరు దూరం పెట్టరు అనే విషయం ఈ పర్సన్ మీ వీక్ పాయింట్ ఏదో ఈ పర్సన్ పట్టుకున్నారండి. ఓకేనా? దాని వలన ఈ పర్సన్ రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం అండ్ మధ్యలో మీరు సఫర్ అవుతూ ఉండడం అది జరుగుతుందన్నమాట. ఓకేనా? తనకి ఇష్టం ఉన్నప్పుడు ఈ పర్సన్ ఏంటి మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా, ఇంకా మీరు తప్ప తనకి వేరే ధ్యాస లేదు, మీరు తప్ప తనకి వేరే లోకమే లేదు అన్నట్టుగా తను ప్రవర్తిస్తారండి. ఓకేనా? తన అవసరం ఎప్పుడైతే తీరిందో మీరు బాధపడ్డా సరే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోతారనమాట. అండ్ మిమ్మల్ని వేరే వారితో తను చాలా కంపారిజన్ కూడా చేస్తూ ఉంటారండి ఈ పర్సన్, ఓకేనా? వేరే వారు బెటరా అండ్ తను ఎవరిని చూస్ చేసుకోవాలి అంటే మిమ్మల్ని ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉంచుతారండి, ఓకేనా? అండ్ ఈ పర్సన్ నేను చెప్పాను కదా, ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. అండ్ ఆప్షన్ విషయంలో కూడా ఈ పర్సన్కి వారి పర్సన్ని ఏదైనా చాలా ర్యాష్గా మాట్లాడి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ అంటే లెక్క లేకుండా ఉండడం కావచ్చు, అలాంటిది ఏదో జరిగిందనమాట. అండ్ ఈ పర్సన్ వారి దగ్గర ఏదైనా మనీ హెల్ప్ కూడా అడిగి ఉంటే వారు నో అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దాని వలన కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారండి, ఓకేనా? మీరంటే అలా చేయరు కదా, ఏదో వారేదో చీటింగ్ చేశారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. మీరు మాత్రం అలా చెయ్యరు, ఓకేనా? తను మీకు అడగగానే ఏంటి, మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది తీసి ఈ పర్సన్కి ఇచ్చేస్తారనమాట, ఓకే? మనీ కావచ్చు అండ్ మీ లవ్ కావచ్చు, మీ కేరింగ్ కావచ్చు, సో చాలా చూపిస్తారనమాట. ఈ ప్రాబ్లంలో నేను ఉన్నాను అంటే మీరు పదే పదే ఫోన్ చేస్తారు. అండ్ ఎలా ఉన్నావు, తిన్నారా లేదా, ఆరోగ్యం బాగుందా లేదా, అండ్ ఏదైనా మనీ విషయంలోనే ఈ పర్సన్ అడిగారు అంటే మీరు మనీ తీసుకెళ్ళి అండ్ ఆ పర్సన్కి ఇచ్చేస్తారనమాట, ఓకేనా? అండ్ చాలామంది మీరు మీ దగ్గర ఉన్న గోల్డ్ కానీ అలాంటిది కూడా మీరు తాకట్లో పెట్టేసి హెల్ప్ చేసిన వారు కూడా చాలామంది ఉన్నారండి, ఓకేనా? అది చూపిస్తుందన్నమాట. ఒకవేళ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే వారి దగ్గర ఈ పర్సన్ ఏదో హెల్ప్ అయితే అడిగారనమాట. సో దాని వలన అక్కడి నుంచి ఈ పర్సన్కి హెల్ప్ అయితే దొరకలేదండి. దాని వలన తను చాలా బాధపడతా ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి ఈ రోజు నైట్ అంతా అసలు నిద్ర కూడా పట్టదు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీ విషయంలో కూడా ఈ పర్సన్ ఏదో నిర్ణయం కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా చూపిస్తుందండి, ఓకేనా? తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఒకవేళ తన లైఫ్లో ఉన్నవారు కొంచెం రిచ్ పర్సన్ అయితే వారు ఎన్నన్నా ఈ పర్సన్ పడుతున్నారండి, వారు ఎన్నన్నా ఈ పర్సన్ పడుతున్నారనమాట. ఎందుకు అంటే అక్కడ మనీ ఉంది కాబట్టి, ఓకేనా? కానీ లవ్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ తనకి అక్కడ దొరకడం లేదు, మీ వైపు చూస్తున్నారనమాట, ఓకేనా? తనకి ఒక మదర్ కేరింగ్ ఇచ్చేవారు అండ్ తన గురించి మీరు కేరింగ్ తీసుకునే పర్సన్ మీరు, తన మీద చాలా ప్రేమను చూపించే పర్సన్ మీరు, తన ఆరోగ్యం గురించి మీరు కేర్ తీసుకునే పర్సన్ మీరు. సో ఆ విధంగా అనమాట, ఓకేనా? కానీ లవ్ విషయానికి వస్తే మీ మీద చాలా లవ్ అయితే చూపిస్తుందండి, ఓకేనా? అండ్ ఈ పర్సన్ నిజం చెప్పాలి అంటే తను చాలా తెలివైన వ్యక్తి అని చెప్పొచ్చండి, ఓకేనా? కానీ మీ విషయానికి, మీ రిలేషన్కి సంబంధించి మాత్రమే తను ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తారనమాట. ఇన్మెచ్యూర్ తనం అని ఎందుకు అంటున్నామంటే ఈ పర్సన్ ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వడం లేదు, ఓకేనా? అండ్ తన అవసరం తీరుగా మిమ్మల్ని వాడుకోవడము, వదిలేయడము అలాగనమాట, ఓకేనా? అది ఇన్మెచ్యూర్ తనం కిందకు వస్తుందన్నమాట, ఓకేనా? అండ్ ఈ పర్సన్ చాలా మందికి మంచి పొజిషన్లో ఉండొచ్చు అండి ఈ పర్సన్, లేదా తను మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ డివోర్స్ తీసుకున్న పర్సన్ కూడా ఉండొచ్చు. అండ్ చాలా మంది ఇంకా డివోర్స్ రాలేదు కాబట్టి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ తన మనసులో లవ్ ఉన్నా సరే కానీ తనకి ఇంకా అక్కడ డివోర్స్ రాలేదు కావచ్చు. సో కాబట్టి కూడా మిమ్మల్ని దూరం పెడుతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ కొంతమంది సింగిలే ఉన్నారు అంటే ఈ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ మీతో మ్యారేజ్కి ఒప్పుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? దాని వలన పర్సన్ కూడా బాధపడుతున్నారు అండ్ మీరు కూడా బాధపడతా ఉన్నారనమాట. మీ మీద కోపం ఉన్నట్టుగా తను నటిస్తూ ఉన్నారనమాట. తనకు తనే తను మోసం చేసుకుంటున్నారు అని తను చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? అసలు నిద్ర కూడా పట్టడం లేదు, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది విషయానికి వస్తే అండి, ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు, అంటే మీ వైపు ఉన్నారనమాట. మీ లైఫ్లో ఆల్రెడీ థర్డ్ పర్సన్ ఉన్నారు అండ్ ఆ విషయం కూడా ఈ పర్సన్కి తెలిసింది. దాని వలన మీరు ఈ పర్సన్ని చాలా మోసం చేశారు, చాలా బాధ పెట్టారు అని కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? తనని కేర్ చేయడం లేదు అండ్ మీరు ఆప్షన్తోనే హ్యాపీగా ఉన్నారు అన్నట్టుగా తను అనుకుంటా ఉన్నారనమాట. ఓకేనా? అండ్ ఇంకా కొంతమందికి వచ్చేసరికి ఈ పర్సన్ని వేరే వారు ఎవరో మైండ్ వాష్ చేస్తున్నారండి. ఓకేనా? వారు ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా? అదే చూపిస్తుంది. ఓకే, ఇక్కడ కొన్ని సినారియోస్ చెప్పాను. ఓకేనా? ఆ సినారియోస్లో మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అది తీసుకోండి. ఓకేనా? ఇక్కడ చాలా కార్డ్స్ ఉన్నాయి. ఓకేనా? ప్రతి ఒక్క కార్డ్కి ఒక ప్రత్యేకం ఉంటుందండి. ఓకేనా? కొన్ని సినారియోస్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీకు ఏ మెసేజెస్ అయితే రెజొనేట్ అవుతుందో అవి తీసుకోండి. ఓకేనా? ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మిథునం, తులా, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుస్సు రాశి అండి. ఈ ఎనర్జీ అనేది ఎక్కువగా చూపిస్తుంది అనమాట. అండ్ వృషభం, కన్య, మకర రాశి వారికి మనీ ఫ్లో అనేది చాలా బాగుంటుంది. మీరు ఈ రోజు చాలా హ్యాపీగా ఉంటారండి. మకర రాశి వారు, వృషభం, కన్య, మకర రాశి వారు చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకేనా? మిథునం, తులా, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి ఇవి మీ రిలేషన్షిప్లో మీరు చాలా సఫర్ అవుతా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఏంటంటే universe gaidence ఏంటో కూడా చూస్తాను. ఫస్ట్ కార్డ్స్ అనేది తీసేస్తాం. universe gaidence ఏంటి మీకోసం ఈరోజు రీడింగ్లో? టవర్. ఓకే, మీ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఏదో విషయంగా చాలా బాధ పెట్టారు కాబట్టి తను నేను ఈ విధంగా తనని బాధ పెట్టకుండా ఉండాల్సింది అనే విధంగా తను ఆలోచించుకొని మీతో కాంటాక్ట్లోకి రావడం చూపిస్తుందండి. ఓకేనా? The tower card and nine of swords, page of cups and seven of swords, four of swords అనమాట. ఓకేనా? తను మానసికంగా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి మీ విషయంలో. ఓకేనా?
సరిగా నిద్ర పట్టకపోవడం కానీ ఈ పర్సన్కి, అండ్ ఏంటంటే మనశ్శాంతి లేకుండా ఉండడం అనమాట. ఓకేనా? తను బయట మామూలుగా ఉండొచ్చు, కానీ తను లోపల చాలా బాధపడతా ఉండడం. అంటే ఈ పర్సన్కి మీకు ఫిజికల్గా ఉండే రిలేషన్ కానీ అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, సో తను ఏంటంటే ఇలాంటి నిర్ణయం అనవసరంగా తీసుకున్నాను, ఒకవేళ ఈ నిర్ణయం తీసుకుంటే దాని మీద కూడా ఈ పర్సన్ నిలబడలేదన్నమాట. ఓకేనా? మాట తప్పారనమాట మీ దగ్గర. దానికి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. మీ లైఫ్లో నుంచి తను ఎలా అంటే ఒక ప్లేయర్ ఎనర్జీ, ఒక దొంగలాగా మీ లైఫ్ నుంచి పారిపోయారు. వారు మేల్ ఉండొచ్చు లేదా ఫీమేల్ కూడా ఉండొచ్చు అండి. ఓకేనా? అమ్మాయి ఉండొచ్చు, అబ్బాయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా? మీకు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వకుండా తన అవసరం తీరుగా ఉండి తను మీ లైఫ్లో నుంచి పారిపోయారనమాట. ఓకే, సో దాని వలన ఈ పర్సన్ ఏంటంటే మానసికంగా చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? సో యూనివర్స్ ఈ విషయం మీకు తెలియజేస్తున్నారనమాట. ఓకే, మానసికంగా చాలా బాధపడుతున్నారు కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రావాలి, మళ్ళీ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఇన్మెచ్యూర్ తనం, అంటే పర్సన్ వస్తారు అండ్ మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. ఓకేనా? పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మీతో ఉండరండి. ఓకేనా? మళ్ళీ వెళ్ళిపోతారు అని అర్థం అనమాట. ఓకేనా? అది universe gaidence అనమాట. ఓకేనా? ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉంది చూస్తామండి. వేరే డెక్లో చూద్దాం. అన్ని రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది. మేషరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీకు చిన్న ఆఫర్ వస్తుందండి ఈరోజు. అండ్ ఏదైనా గుడ్ న్యూస్ కూడా మీరు వినొచ్చు. అండ్ మిథున రాశి వారు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ని ఈరోజు మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా. మీరు ఏదైనా గుడ్ న్యూస్ వినొచ్చండి. అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. అండ్ సింహరాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటారు. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి ఈరోజు. ఓకే, వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ తులారాశి వారు మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ వర్క్లో మీరు చాలా బిజీ అయిపోతారు. ఓకే, అండ్ ధనురాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. ఓకే, అండ్ మకర రాశి వారు ఈరోజు మీరు గుడ్ న్యూస్ వింటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు ఎవరి మీద కొంచెం పొసిటివ్గా ఉంటారు మీరు. అండ్ మీనరాశి వారు మీ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయారు. అండ్ ముందడుగు వేయలేక వెనకడుగు వేయలేక స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. బాయ్.